వైశంపాయన ఉవాచ, వైశంపాయన మహర్షి చెప్తున్నారు. ఎవరికి చెప్తున్నారు ఇది? జనమేజయ మహారాజుకు చెప్తున్నారు. జనమేజయుడు ఎవరు? పరీక్షిత్ యొక్క పుత్రుడు. పరీక్షిత్ ఎవరు? అభిమన్యుని యొక్క పుత్రుడు. అభిమన్యుడేమో అర్జునుడి యొక్క పుత్రుడు. అర్జునుడు శ్రీకృష్ణుడి యొక్క స్నేహితుడు, అనుగ్రహం పొందినటువంటి శిష్యుడు కూడా. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరశాంతనవం పునరేవాభ్యభాషత. ఇది పదవిభాగం తీసుకుంటే శ్రుత్వా ధర్మాన్ అశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునః ఏవ అభ్యభాషత. ఇక్కడ ఇది శంభ అంటే శంకర భాష్యం అని అర్థం అండి. అంచేత సకల పురుషార్థ సాధనం, అన్ని ధర్మార్థ కామ మోక్ష అన్నిటికీ కూడా సాధనమైనటువంటిది, వాటి ద్వారా సుఖ సంపాద్యం, సుఖమును సంపాదించేటటువంటిది, అల్ప ప్రయాసం, అతి తక్కువ శ్రమతోటి కూడినటువంటిది, అనల్ప ఫలం అంటే తక్కువ శ్రమతో చేసుకోవచ్చు, అధికమైనటువంటి ఫలాన్ని పొందొచ్చు. అటువంటి ఆ విషయాన్ని అనుక్తం, ఇంతవరకు చెప్పడం జరగలేదు. విన ఉక్తం అంటే చెప్పడం, అనుక్తం అంటే చెప్పడం అవ్వలేదు. ఇతి కృత్వా అని భావించి పునః భూయః ఏ మళ్ళీ అభ్యభాషత ప్రశ్నం కృతవాన్. అంచేత ధర్మరాజు భీష్ముడిని మళ్ళీ ప్రశ్నిస్తున్నాడండి. ఇది ఇక్కడ ఈ శ్లోకం యొక్క భావం.